ఇది ఆటోనా చిన్న వాళ్ళది. వెళ్ళాడు ఆయన సీను కూడా, సీను జీకే గారు, మన భవాని.
హాయ్, ఊరొచ్చాం, మధ్యలో ఇరుక్కున్నాం. నువ్వు కూడా హాయ్ చెప్పదినా.
ఊరికే.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? ఈరోజు మన వీడియో వచ్చేసి మేమైతే మా తాతల కాలం నాటి పొలం అన్నమాట. అది ఎప్పుడు కూడా చూడలేదు, పొలం ఉందని తెలుసు కానీ ఎక్కడుంది, ఎలా ఉంది, ఏంటనేది తెలియదు అనమాట. సరే ఒకసారి చూద్దామని చెప్పి ఇలా మా తాతయ్య వాళ్ళ ఊరైతే వచ్చేసామండి. అక్కడైతే పొలం అయితే ఇలా నాట్లయితే వేశారు. చిన్నప్పటి నుంచి తెలియదండి పొలం పనులు అలాంటివన్నీ ఏమీ తెలియదు. సిటీలో ఉండటం వల్ల మా తాతయ్య వాళ్ళ ఊరు వెళ్ళడం అనేది తక్కువ అనమాట. ఎప్పుడన్నా వెళ్ళినా సరే 1 or 2 times అంతే, వెళ్ళళ్ళు అయితే లెక్క పెట్టుకుని చెప్పొచ్చు అనమాట. అంత తక్కువగా అయితే మా తాతయ్య వాళ్ళు అయితే ఊరు వెళ్ళామన్నమాట. ఇప్పుడైతే సరే ఒకసారి పొలం చూద్దాం ఎలా ఉంటుంది ఏంటని చెప్పి ఇలా ఊరైతే వచ్చేసాం తాతయ్య వాళ్ళ ఊరు. వచ్చినప్పుడు ఇక్కడైతే పొలంలో అయితే నాకు ఇలా కనిపించాయండి. ఫస్ట్ అయితే నేను చూసి కప్పలేమో అని అనుకున్నాను. ఏంటంటే బేసిక్గా నాకు పొలాల్లో ఏముంటాయి ఏంటనేది తెలీదు. ఇంకా సరే అని చెప్పి చూద్దాం ఏంటి అని చెప్పి చూస్తే పీతలు అనమాట. ఇలా పీతలైతే చిన్న చిన్న పీతలు అయితే ఇలా పొలాల్లో అయితే కనిపించినాయండి. వర్షం పడింది కదా, వర్షం పడిన వర్షం నీరైతే ఇలా పొలాల్లో అయితే ఉన్నాయన్నమాట. ఇంకా ఇలా చిన్న చిన్న పీతలు అయితే కనిపించాయని చెప్పి ఇలా వీడియో అయితే తీసానండి. భలే ముద్దుగా ఉన్నాయని చెప్పి ఇలా చాలా అయితే ఉన్నాయన్నమాట పొలంలో. ఇంకా నాట్లయితే వేశారండి. ఇంకా ఎండ అయితే చాలా బాగుందన్నమాట. మేము వెళ్ళిన రోజు ఎండ బాగా అనిపించింది. ఏంటంటే తక్కువగా ఎండలో వెళ్ళడం వల్ల ఇలా ఒకసారి ఎండలో వెళ్ళినప్పుడు ఎండ అనిపించింది. రోజు పొలం పనులు చేసేవాళ్ళు ఎలా చేస్తారో అని అయితే అనిపించింది అనమాట. ఇంకా సరే ఇలా పీతలు అయితే కనిపించాయని చెప్పి ఇలా వీడియో అయితే షూట్ అయితే చేస్తూ ఉన్నానండి. చిన్న చిన్నవి అక్కడక్కడ చాలా పీతలు ఉన్నాయండి. అన్నీ కూడా గట్టు మీదకైతే వచ్చేసాయి అనమాట. మేము వెళ్ళిన టైం ఏంటంటే మధ్యాహ్నం అయిందనమాట. మేము మా ఇంటి దగ్గర నుంచి బయలుదేరి వెళ్ళేసరికి మధ్యాహ్నం అయిపోయింది. ఇంకా ఇలా చూసేసరికి ఇంక మధ్యాహ్నం అయింది కదా అని చెప్పి ఇంక ఇలా ఒక సరదాగా ఉంటుందని చెప్పి ఇలా కొంతసేపు స్పెండ్ చేయొచ్చు అని చెప్పి ఫంక్షన్ ఉంటే ఫంక్షన్కి వెళ్ళి ఇటైతే వచ్చాము. తాతయ్య వాళ్ళ ఊరికైతే వచ్చేసామన్నమాట. వచ్చినప్పుడు ఇలా తీసామండి. పొలంలో నాట్లయితే ఇలా వేసి ఉన్నాయి. అలాగే పొలం పనులు చేసి ఇలా వస్తూ ఉన్నారు. మమ్మల్ని కూడా వీడియో తీయండి అని చెప్పి చెప్తూ ఉన్నారు.
తీసాను తీసాను తీస్తున్నాను.
చిన్న
పాలకోట అల్లుడు అది చిన్నోళ్ళు ఆయన వెళ్ళాడు, బొమ్మలాయన కూతురు వెళ్ళిందిగా.
వాళ్ళ అమ్మాయినే, వాళ్ళ మనవరాలనే నేను.
మేమేమంటే బొమ్మలాయన వెంకటేశ్వర అంటే మేము అమ్మ
పల్లెటూర్లు ఏంటంటే నిక్ నేమ్స్ అనేది ఉంటాయండి. అలాగే మా తాత నాటకాలు అయితే వేసేవాళ్ళు అనమాట. మా తాతయ్య అప్పుడు వేసేవాళ్ళు కాబట్టి ఆయన్ని బొమ్మలాయన అని చెప్పి పెట్టారనమాట పేరు. అందుకని చెప్పి తాతయ్యని బొమ్మలాయన అని పిలుస్తూ ఉంటారు. నేను ఆయన మనవరాలను అనమాట. ప్రతి ఒక్క ఊర్లో పేర్లు ఉంటాయో లేదో తెలియదు కానీ మా తాతయ్య వాళ్ళ ఊర్లో మాత్రం పేర్లు ప్రతి ఒక్కరికి ఒరిజినల్ నేమ్స్తో ఎవరు పిలవరండి. ఆ ఊర్లో నిక్ నేమ్స్తోనే పిలుస్తూ ఉంటారు. ఇంకా అదే చెప్తున్నారనమాట. నేనేం తక్కువగా వెళ్ళటం వల్ల నేను ఎవరికీ తెలియదండి, అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాను కాబట్టి తెలియదు అనమాట. ఇంకా మా అమ్మ మా తాతయ్య వాళ్ళ వరకే తెలుసు. అందుకే ఎవరు ఏంటనేది పల్లెటూరు ఏంటంటే అడుగుతూ ఉంటారు కదమ్మా, ఏంటమ్మా వచ్చారు, ఎవరింటికి వచ్చారు ఏంటని చెప్పి అడుగుతూ ఉంటారు కదా. అలా నన్ను కూడా అడిగారనమాట. ఇంకా నేను పలానా అని చెప్పి చెప్పాను అనమాట. కాకపోతే వాళ్ళు పక్కన వాళ్ళు ఉంటారు కదా, ఎప్పుడో అలా పిలుచుకునే వాళ్ళు ఇప్పుడు పేర్లు చెప్పాలి అని మనకు తెలియదు కదా అని చెప్పి చెప్తూ ఉన్నారండి. దాని గురించి మేమైతే నవ్వుకుంటూ ఉన్నాం. ఇంకా నేనైతే ఇలా బాగున్నాయని చెప్పి పొలాలు అలాగే ఈ పీతలు ఇవన్నీ బాగున్నాయని చెప్పి వీడియో షూట్ చేస్తూ ఉన్నాను. తర్వాత అందరూ కలిపి పొలం అయితే చూడడానికి అయితే వెళ్ళారు. నేనైతే వెళ్ళలేదు, నాకు కొంచెం కాలు అయితే ఎఫెక్ట్ కొద్దిగా దెబ్బ తగిలింది, అందువల్ల నేనైతే వెళ్ళలేకపోయాను అనమాట. ఇక్కడ అత్తయ్య అయితే మీకు హాయ్ చెప్తూ ఉన్నారు. ఇక్కడ మామయ్య ఇంకా అమ్మ ఇంకా వీళ్ళైతే అసలు పొలం ఎలా ఉంది ఏంటని చెప్పి చూద్దామని చెప్పి వెళ్ళారనమాట. ఇంకా ఇదండి ఈ వీడియో.
ఎవరికైనా తగులుతుందని తెస్తున్నాడమ్మా.
ఇంకా మామయ్య అయితే కొంచెం కామెడీ అయితే చేశారు, అది కూడా చూసి నవ్వుకోండి.
తగిలిద్దనే కొట్టడానికి తెస్తున్నారు.
వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకా చాలా దూరం అండి, లోపలికి అయితే ఆటో వెళ్దని చెప్పి ఇక్కడ అయితే ఆపేసి మేమైతే కూర్చున్నాము.
అలాగే అందుకే తీసుకెళ్తున్నాం మీ చెల్లెళ్ళు ఆటోలో.
వీళ్ళైతే 3 కిలోమీటర్ల పైనే ఉంటుందంట. కాకపోతే వర్షం పడడం వల్ల ఆటో అయితే లోపలికి వెళ్దని చెప్పి చెప్పారండి.
పడ్డారా? అరకు
అందువల్ల ఇంకా మేమైతే ఇక్కడే ఉండిపోయామన్నమాట.
పడ్డాడా?
ఇంకా కనీసం బళ్ళు కూడా అయితే వెళ్ళవండి. ఇంకా అందుకనే ఇక్కడ ఆటో అయితే ఆపేసుకుని బండ్లు కూడా ఆపేసుకుని పొలంలో రోజు వెళ్ళే వాళ్ళు అయితే ఇక్కడ బండ్లు పెట్టుకుని ఇంకా లోపలికైతే వెళ్ళి పొలం పనులు అయితే చేసుకుని మళ్ళీ ఇట్లా బండి తీసుకుని అయితే ఇంటికి వెళ్తూ ఉన్నారనమాట. పల్లెటూరులో ఏంటంటే మనలాగా రోడ్లు అయితే వేరు కదండి, ఇంకా వాళ్ళకి ఇలా మట్టి రోడ్లే ఉంటాయి కాబట్టి ఇలా వాళ్ళైతే ఇలా వెళ్ళి వ్యవసాయం అయితే చేసుకుంటూ ఉన్నారు.
ఇదిగో ఇది డొంక,
ఇక్కడైతే మా పొలం అయితే మావి చూపిస్తున్నారు చూడండి.
డొంక, ఇది డొంక. బుడిమేరు కట్టకెళ్ళిద్ది. ఈ డొంకన పడి వెళ్తే బుడిమేరు కొట్టకి 4 సేలు యువతల వీళ్ళది. ఇది యువతల చేనేమో ఏరే వాళ్ళది. గట్టు ఉంది చూసావా, గట్టు అది ఏరే వాళ్ళది. ఈ గట్టు అవతల పక్కన తాడి చెట్లు కనపడుతుంది చూడు, ఆ తాడి చెట్టు, ఆ తాడి చెట్లు ఉండ చేను వీళ్ళది.
అది అంతవరకు ఆ తాడి చెట్టు ఉండదు చేను అంతవరకు ఎకరం అంట. ఓ ఆ పైన తాటి చెట్లు ఉండే చూడు, అక్కడ అర ఎకరం ఉందంట పైన. అవి అయ్యి అక్కడ అర ఎకరం ఉంది. ఇది మొత్తం ఎకరన్నర. వచ్చేస్తున్నాం. వీడియో తీసి నేను బయలుదేరుతున్నాను. వాళ్ళు చూడు ఎంత దూరం వెళ్ళిపోయారు, అప్పుడే వెళ్తున్నారు చూడు. బాయ్.